సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
ఇప్పుడు కూడా ఆ నమ్మకం అలాగే ఉంటుంది.
సో
అట్లాగా అది చేయటం, దాని నుంచి అలాంటి ఒక మంచి మంచి ఇది రావటం ఇప్పటికి కూడా అండి. ఎవ్రీ మంత్ వస్తుంది సినిమా. ఇరవై ఆరు ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు.
హ్మ్.
ఈ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎవ్రీ మంత్ వస్తే ఎవరో ఒకళ్ళు ఫోన్ చేస్తానే ఉంటారు, అయ్యా సింహరాశి వస్తుంది.
ఆ ఇంపాక్ట్ అటువంటిది.
ఆ ఇంపాక్ట్ అటు ఉంటుందండి. ఇన్ని సంవత్సరాలు లీడ్ అయ్యే సినిమా చాలా తక్కువ. అది కానీ శివరామరాజు ఇవన్నీ వస్తే కంపల్సరీ ఫోన్లు వస్తాయి నాకు.
హ్మ్. ఒక్కసారి వచ్చి పోమ్మ మెరుపు తీగ అని చెప్పి ఒక చిన్న కామెడీ ట్రాక్ ఉంటదనమాట.
అవును,
అంటే అప్పట్లో ఎంత వైరల్ అయిందంటే ఇప్పటికి కూడా మీమ్స్ వస్తా ఉంటది.
ఇప్పుడు కూడా
సో, అసలు ఆ ట్రాక్ ఎలా పుట్టింది? ఎవరు రాశారు? ఎలా షూట్ చేశారు సార్?
ఆ ట్రాక్ తమిళలో రాశారు సార్, తమిళ్లోనే వచ్చింది.
ఓకే.
తమిళ్లో కూడా మంచి పాపులర్ అయింది.
హ్మ్.
కానీ అక్కడికంటే ఇక్కడ బీభత్సమైన సక్సెస్ అయింది అది.
అవునవును.
దానిలో ఒక్కసారి వచ్చిపోమ్మ మెరుపు తీగకి బ్రహ్మానందం గారు ఇచ్చిన రియాక్షన్ అద్భుతం అండి. అది పెళ్లి చూపులు రమ్మంటే ఒక్కసారి వచ్చిపోమ్మ మెరుపు తీగ అంటే ఎటు వచ్చి ఎటు వెళ్ళిపోద్ది. ఆ దానికి బ్రహ్మానందం గారి రియాక్షన్ అయితే అలా చూస్తాడు, పక్కన రాజశేఖర్ గారి రియాక్షన్ కూడా అదిరిపోద్ది, ఏంటి బావా అని చెప్పేసి. అది పక్కన మల్లికార్జున డైలాగ్ కూడా, అమ్మా రాజన్న వచ్చినాడు, రాజన్న బామ్మరిది రామబ్రహ్మం వచ్చినాడు, ఒక్కసారి బంధువులు అందరూ వచ్చినారు, ఒక్కసారి వచ్చి బొమ్మ మెరుగుతీగా అని చెప్పి పిచ్చ పేరుడు వేలింది సార్ అది.
అవును. హ్మ్. <chuckles> వాళ్ళ తరపు బంధువులందరూ వచ్చినారు. <laughs> అది షూ షూట్ చేసేటప్పుడు అర్థమైందా ఇంత బాగా వస్తుందని?
అయ్యో అసలు షూట్ చేసేప్పుడే అసలు ఆర్బి చౌదరి గారు వీళ్ళైతే తెగ నవ్వుకున్నారు అసలు థియేటర్.
హ్మ్. హ్మ్.
ఆ సినిమాకి రిపీట్ కలెక్షన్కి అది కూడా కారణం సార్.
సార్.
ఆ సినిమాకి ఆ కామెడీ కూడా పెద్ద ప్లస్ అయింది ఆ సినిమాకి.
అవును.
ఒక సినిమా కామెడీలు కూడా చాలా ప్లస్ అవుతాయి. అలా బ్రహ్మానందం గారు లాంటి ఆర్టిస్టులు నాది శివరామరాజు కానీ సింహరాశి కానీ వీటన్నిటిలో పెద్ద ప్లస్.
హ్మ్. సార్.
అలా కామెడీతో నిలబెట్టిన ఆర్టిస్టులు ఒక ఎపిసోడ్ పడిందంటే నిలబెట్టేస్తారు, దానికి పదే పదే వెళ్తారు, పదే పదే చెప్పుకుంటారు సినిమా.
హ్మ్. 'ఎవడైతే నాకేంటి' అని ఒక సినిమా చాలా పెద్ద హిట్టు.
అవును, బ్రహ్మాండమైన హిట్ ఎవడైతే నాకేంటి.
అండ్ ఆ రోజుల్లో రిపీట్‌గా చూసిన సినిమా అది. హ్మ్. అయితే ఆ సినిమా వల్ల మానసిక క్షోభ అనుభవించాడు వి. సముద్ర.
మానసిక క్షోభ అనిపించలేదు కానీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను నేను.
హ్మ్.
మానసిక క్షోభ అనేది నా లైఫ్లో ఇంతవరకు ఫేస్ చేయలే.
హ్మ్. చాలా పెద్ద ప్రాబ్లమే కదా వచ్చింది?
ఫేస్ అది అలాంటి క్షోభ అనేది రాదు, ఫేస్ చేయను కూడా.
హ్మ్.
ఎందుకంటే నేను భగవంతుని నమ్ముతాను బాగా.
హ్మ్.
ఏదైనా ప్రాబ్లం వస్తే చక్కగా నిద్రపోతాను ఫస్ట్.
నిద్ర పట్టుద్దా?
మా వాళ్ళు అందరూ అదే అంటారు, మా ఆవిడ నువ్వు ఎంత ప్రాబ్లం పెట్టుకుని ఎట్లా నిద్రపోతున్నావు నువ్వు, నీకు నిద్ర ఎలా వస్తుందని.
హ్మ్.
ఏమి పెట్టుకుని వదిలేస్తాను అంతే, అట్లా అనమాట.
హ్మ్.
అందువల్ల నేను క్షోభకు గురైన సిచ్యుయేషన్ నాకు ఏదీ లేదు.
ఏం సార్ ఆ సినిమాకొచ్చిన సమస్య ఏంటి చెప్పండి?
అయితే ఏంటంటే ఆ సినిమాకి ఏంటంటే సింహరాశి టూ థౌజండ్ వన్, మధ్యలో రాజశేఖర్ నాతో సినిమాలు చేయాలని చెప్పేసి ఆ కథని ఈ కథని అన్నీ చెప్పి పంపించేవాడు.
హ్మ్. హ్మ్.
నాకు ఈ కథ నచ్చలా నేను చేయను, ఈ కథ నచ్చలా ఇది చేయను, ఇది నచ్చలా ఇది చేయను అని ఐదు సంవత్సరాలు ఐదు సినిమాలు రిజెక్ట్ చేశాను నేనే యాజ్ ఏ డైరెక్టర్గా.
హ్మ్. హ్మ్.
అవన్నీ నీకు హిట్ ఇచ్చాననే ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైపోయింది, నువ్వు నాకంటే పెద్ద ఇదా, నేను ఎంత హీరో అంటుండేవాడు.
హ్మ్.
సార్ నాకు అలాంటివి ఏమీ లేవు సార్, అలా అనుకోకండి దయచేసి అనేవాడు. హిట్ చేసి చూపిస్తా అనేవాడు.
హ్మ్.
ఇలా అన్నీ ఫ్లాప్ అయ్యాయి. అయిన తర్వాత కంటిన్యూ ఫ్లాప్ అయ్యేసరికి టూ థౌజండ్ వన్ తర్వాత టూ థౌజండ్ సెవెన్ రిలీజ్ ఈ సినిమా, ఫిబ్రవరి నైన్త్. ఈ మధ్యలో రాజశేఖర్కి ఒక్క హిట్ లేదు సినిమా, చూసుకోండి.
సార్ కరెక్టే. అవును. లేదు.
అప్పుడు సముద్ర చెప్పిందంతా నిజమేనేమో కదా, సముద్రాన్ని మళ్ళీ టచ్ చేద్దామని మళ్ళీ వస్తే నాకు నచ్చట్లేదు అంటున్నాడు ముందు ప్రతిదీ అని చెప్పి వాళ్ళు ఫీల్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు పరుచూరి గోపాలకృష్ణ గారి ద్వారా టచ్లోకి వెళ్ళి, ఏమండి ఈ సినిమా కొన్నా ఒకసారి సముద్రాన్ని మీరు అడగండి అంటే, పరుచూరి గోపాలకృష్ణ గారు నాకు ఫోన్ చేసి, ఎరా ఇట్లా రాజశేఖర్ గారు జీవితం చేశారు, ప్రతి సినిమా నచ్చలేదు అంటున్నావంట.
హ్మ్.
అవును గురూజీ నాకు నచ్చలే, అవన్నీ పోయినాయిగా, కన కళ్ళ ముందు కనపడుతున్నాయి కదా, అవి నచ్చలే నేను నిజంగా, లేకపోతే రాజశేఖర్ మీద నా హీరో, నువ్వు నన్ను డైరెక్ట్ చేసిన హీరో ఆయన అంటే నాకు లైఫ్ బతికున్నంతవరకు నాకు రెస్పెక్ట్ ఉంటుంది రాజశేఖర్ మీద.
హ్మ్. హ్మ్.
సో నేను చేయకూడదని కాదు, సరైన కథ చేయాలని అని చెప్పా.
హ్మ్.
సరే అట్టయితే ఈ సినిమా ఒకసారి చూడు, నచ్చితే ఇది అన్న చేద్దాం, ఒకసారి నువ్వు చూసి నాకు చెప్పాను. నేను చూశాను, అది రీమేక్ మలయాళం. చూసి గురువుగారు ఈ సినిమా నచ్చింది, ఇది చేద్దాం, కానీ సిక్స్టీ పర్సెంట్ చేంజ్ చేయాలి, ఆ కండిషన్ అయితే నేను చేస్తా అన్న.
హ్మ్.
చెప్పంగానే రాజశేఖర్ ఎగిరి గంతేశాడు ఫస్ట్. సముద్రం నచ్చింది అన్నాడా, నచ్చింది అన్నాడా, నచ్చింది అన్నాడా, కరెక్షన్ కరెక్షన్ చేద్దాం సార్, సముద్ర చెప్పా అంటే అన్నీ చేద్దాం, సముద్రం ఓకే అన్నాడా అని, అన్నీ ఓకే అని చెప్పేసి ఇంకా అప్పుడు కూర్చున్నాక రాజశేఖర్ గారు ఈ సినిమాకి అప్పుడు రీమేక్లు తక్కువ, రీమేకులు చేసేవాళ్ళు ఈ ఇంటర్నెట్లు తక్కువ కదా, ఈ సినిమా చేస్తున్నాం మనం, దీనికి ఒక నాలుగు సినిమాలు చెప్తా, ఆ సినిమా రైట్స్ కొని ఆ ఎపిసోడ్లన్నీ ఇందులో కలిపి చేస్తే ఈ సినిమా పెద్ద హిట్ అయ్యిద్ది అని ఆ సినిమా పేర్లు కూడా చెప్పేసా.
హ్మ్. సార్. అవును. హ్మ్. హ్మ్.
ఆ ఎపిసోడ్లన్నీ తీసుకున్నాం, చేసి తీసి కొడుతుంటే సినిమా సెవెంటీ పర్సెంట్కి వచ్చేసరికి ఇది ఒక బ్లాక్ బాస్టర్ లెవెల్ కనపడిపోతుంది వాళ్ళకి, అర్థమైపోయింది.
అర్థమైపోతుంది. హ్మ్.
ఈలోపు రాజశేఖర్ గెటప్లు కూడా ఆఫ్టర్ సింహరాశి సినిమాలన్నీ రకరకాలుగా ఉంటాయి, ఆ విగ్గులు ఇవన్నీ సెట్ అయ్యకు.
హ్మ్. సెట్ అయ్యావు.
మళ్ళీ ఎవడైతే నాకేంటికి సెట్ చేశా, సెట్ చేసిన దగ్గర నుంచే పడింది వాళ్ళకి మనసులో, అమ్మ ఇది మళ్ళీ నా లుక్ వచ్చేసిందని.
హ్మ్. హ్మ్.
అట్లా అది ఏమి తీసుకొచ్చాను అది అన్నీ స్క్రీన్ మీద ప్రజెంట్ అవుతూ వచ్చేసరికి వాళ్ళలో ఈ సినిమా సక్సెస్, రేపు డైరెక్టర్ పట్టుకుపోతాడు, మనకేముండదు.
హ్మ్.
ఈ పేరు డైరెక్టర్కి వెళ్ళకూడదు, ఇది డిస్టర్బ్ చేయాలని వాళ్ళు మాట్లాడుకొని కుట్రలు చేసుకొని నన్ను డిస్టర్బ్ చేయాలని నన్ను డిస్టర్బ్ చేశారు.
హ్మ్. సెట్‌లో
సెట్లో ఇల్ట్రీట్ చేసేవాళ్ళు.
అదే.
ఇల్ట్రీట్ నేను షార్ట్ పెడితే బాగలేదనే వాళ్ళు లేడు ఇంతవరకు ఇంతవరకు పెద్ద పెద్ద కెమెరామ్యాన్లతో సహా.
హ్మ్.
రాజశేఖర్ గారు కూడా ఏం షార్ట్ పెట్టావు సముద్ర అనేవాడు రాజశేఖర్. ఈ రైటర్లో కూడా కొంతమంది దొంగ రైటర్లు ఉన్నారు, ఎక్కేసే రైటర్లు.
హ్మ్. హ్మ్.
సో ఇటు వీళ్ళందరూ చేరి ఏం చేశారంటే ఇక వాళ్ళని ఎక్కేసరికి వాళ్ళకి దుర్బుద్ధి స్టార్ట్ అయ్యి ఇక నన్ను సెట్లో ఇదేం షాటు ఇదేంటి ఇట్లా మాట్లాడటం మొదలుపెట్టారు.
హ్మ్. హ్మ్.
నాకు అర్థమైపోయింది, మ్యాటర్ అర్థమైపోతుంది. సో ఇక ఫైనల్గా వాళ్ళు పెట్టే వీళ్ళు ట్రీట్ మాటలు వీటికి అర్థమైపోయి మీకు దండం పెడతాను, సినిమా కావాలంటే మీరు చేసుకోండి, మీ డైరెక్షన్ చేసుకోండి, మీ పేరు వేసుకోండి, నాకు అవసరంలా, నాకు భగవంతుడు ఇచ్చాడు, నేను వెళ్ళిపోతున్నా, నేను రాను, నేను చెయ్యను అని చెప్పి ఫస్ట్ టైం నా జీవితంలో సెట్ నుంచి వెళ్ళిపోయిన సినిమా అదే, ఎవడైతే నాకేంటి.
హ్మ్.
అలా వెళ్ళిపోయినాక వీళ్ళు తర్జన భర్జన పడ్డారు.
హ్మ్.
పడి అట్ట చేసుకుందాం ఇట్ట చేద్దాం ఇది ఇదని ఆలోచిస్తే ప్రసన్న కుమార్ గారు ఉన్నారు, ఆయన్ని పిలిచారు.
అవును.
పిలిస్తే ఆయన వీళ్ళని కాస్త బ్రెయిన్ వాష్ చేసి, పిచ్చి మొహాలారా, ఆ డైరెక్టర్ ఉండటం వల్లే మీ క్రేజ్ ఆ సినిమా, సింహరాశి హిట్టు, మధ్యలో మీకు హిట్లు లేవు, ఆ డైరెక్టర్ని తీసేసి చేసుకుంటే మీకేం వచ్చిద్ది, అతన్నే పెట్టుకొని చేసుకోండి అని ప్రసన్న గారు వాళ్ళని బ్రెయిన్ వాష్ చేసి నాకు టచ్లోకి వచ్చారు ప్రసన్న గారు.
హ్మ్. హ్మ్.
అప్పుడే ప్రసన్న గారికి మా ఇద్దరు పరిచయం, అంతవరకు పరిచయం లేదు.
హ్మ్.
ఇక అట్లా కలిసి ఇక మళ్ళీ పిలిచి వీళ్ళు అట్ట కాదు సముద్ర ఇది ఇది జరిగిపోయింది జరిగిపోయింది అది ఇది అని చెప్పి మాట్లాడి మళ్ళీ వాళ్ళే పిలిచి ఇది చేస్తే ఇక అప్పుడు చేశా మళ్ళీ చేశాక అలా చేశాక లాస్ట్లో మళ్ళీ వాళ్ళ దుర్బుద్ధి చూపించారు.
టైటిల్ కార్డ్ ఎలా పడుతుంది? హ్మ్.
నేను లేకుండా నా పేరు కింద వాళ్ళ పేరు వేసి లాస్ట్ మినిట్లో నా పేరు కింద, నా పేరు పైన వేయలేదులే, నా పేరు కింద వేశారు.
డైరెక్టెడ్ బై. హ్మ్. <laughs>
ఇక అట్లన్నా తృప్తి పడి సావనీలే అని చెప్పి వదిలేశారు.
రెమ్యునరేషన్ పూర్తిగా ఇచ్చారా? సగం ఇచ్చారా?
సగమే,
అది కూడా అడగలేదు.
ఇక అది కూడా అడగలే.
ఇప్పుడు ఎలా ఉంది రిలేషన్ రాజశేఖర్ గారితో, జీవిత గారితో?
ఎదురు కనపడితే బాగానే మాట్లాడుకుంటాం, చేసుకుంటాం, అవన్నీ బాగా బాగానే మాట్లాడతాం.
హ్మ్.
కాకపోతే
ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగిపోయింది.
ఓకే ఏంటంటే కొన్ని కొన్ని జరిగినప్పుడు జరిగిపోతాయి, తర్వాత తెలుసుకోవాలి, మిస్టేక్స్ రియలైజ్ అవ్వాలి, ఫర్దర్గా అలా చేయకూడదని. అప్పుడు పదే పదే జరిగిందంటే is not right అది.
so.